అందరికీ నమస్కారం. రేపు మనకి చాలా విశిష్టమైన రోజు. రేపు మనకి పౌర్ణమి, హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి అంటే హనుమంతుడు పుట్టిన దినం కాబట్టి ఒక శక్తి ఈ భూమి మీద అవతరించిన రోజు కాబట్టి మనము అంటే మనము అంటే సాధకులకి, సాధకులు ధ్యానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఇస్తారు కాబట్టి ఈ పౌర్ణమి అనేది ముఖ్యంగా ఆంజనేయ జయంతి పౌర్ణమి అనేది మనకు చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. ఎందుకంటే హనుమాన్ అంటేనే ఒక శక్తి, శ్వాసపుత్రుడు కాబట్టి మనలోనే శ్వాస అనేది ఉంది. అంటే ఆంజనేయ స్వామి మన శ్వాసలో ఉండి ఆ శ్వాసలో ప్రాణశక్తిని అందించేవాడే ఆంజనేయ స్వామి. శ్వాసలో ఏముందంటే ప్రాణశక్తి ఉంది. అంటే స్వా ప్రాణశక్తి అంటేనే ఆంజనేయుల స్వామి. మరి అలాంటి జయంతి రేపు ఉంది కాబట్టి మనమందరం దాన్ని సాధనకే ఉపయోగించాలి. కానీ మనం తక్కువగా మాట్లాడి, వీలైతే మౌనంగా ఉండి, ఇంకా వీలైతే ఉపవాసం చేసి, అంటే పూర్తిగా నిలారంగా ఉండి ఎక్కువ ధ్యానం చేసి ఆంజనేయ యొక్క స్వామిని మనం ధ్యానంలోకి ఆహ్వానించుకొని చక్కగా వారిని వారి యొక్క గైడెన్స్ని అందించమని ధ్యానంలో కూర్చొని మనం రేపు వారి యొక్క శక్తులని పొందాలి. కాబట్టి ప్రతి ఒక్క మాస్టర్ మనిషి మాస్టర్గా ఎదగాలంటే పౌర్ణమి మెడిటేషన్ యొక్క విశిష్టత చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి పౌర్ణమి మనకు ఏడు రోజులు ఎక్కువగా శక్తులు ఇస్తుంది. పౌర్ణమి అంటేనే మనకు చంద్రుడు గుర్తొస్తాడు. చంద్రుడు అంటే మన మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. అంటే చంద్రుడు మనకి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, చంద్రుని ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం, చంద్రుడు అంటే మనస్సు, మన మనస్సు మీద ఎక్కువగా ప్రభా ప్రభావం చూపించేది చంద్రుడు. కాబట్టి ఎవరైతే పౌర్ణమి రోజు ధ్యానం చేస్తారో, ధ్యానం అంటే ఏంది? మనస్సు లేని స్థితి. అంటే మనకి ఎప్పుడైతే ధ్యానంలో మనస్సు లేని స్థితికి వెళ్తామో చంద్రుని ప్రభావం మన మీద పడకుండా ఆధ్యాత్మిక శక్తుల్ని మనం పొందుతాము.
ఆధ్యాత్మిక శక్తుల్ని మనం పొందినప్పుడు మనలో ఉన్న రుగ్మతలు కానీ, మనలో ఉన్న మానసిక రుగ్మతలు, మన మనసుకు సంబంధించిన రోగాలు కానీ, శరీరానికి సంబంధించిన రోగాలు కానీ అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఆధ్యాత్మిక శక్తుల వల్ల మనం తొలగించుకోగలుగుతాం. కానీ ఒక గంటనో ఒక రెండు గంటలో ధ్యానం చేస్తే సరిపోదు. పౌర్ణమి గడియలు అనేది రాత్రి వేళలో ఉంటుంది. అది ఏ గడియలు అనేది మనకు తెలియదు కాబట్టి మనం పౌర్ణమి రాత్రులు చక్కగా ఏడు గంటల నుంచి కానీ, మళ్ళీ ఉదయం సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ ఉదయం ఆరు గంటల వరకు వీలైతే మధ్య మధ్యలో లేసుకుంటూ చక్కగా నైట్ అంతా నిద్రపోకుండా మనం ధ్యానం చేస్తే ఆ పౌర్ణమి గడియలలో మనం ధ్యానం చేస్తాము కాబట్టి ఆ గడియలలో పొందే ఆధ్యాత్మిక శక్తులను మనం పొందుతాము. ఈ యొక్క ఆధ్యాత్మిక శక్తుల్ని ఎవరైతే పొందుతారో ఈజీగా ఎటువంటి రుగ్మతలనైనా తొలగించుకోవచ్చు. మనసు మీద ప్రభావం ఉండదు కాబట్టి, మనసు లేని స్థితికి వెళ్తాం కాబట్టి మనసు కూడా శుద్ధి అవుతుంది. మరి ఈ అన్ని రోజుల కంటే ముఖ్యమైన రోజే పౌర్ణమి కాబట్టి, ఇది ఇంకా ఆంజనేయ జయంతి కాబట్టి ఇంకా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మరి మన మీద ఆ యొక్క చంద్రుని ప్రభావం మనసు మీద పడద్దు. మనసు వల్లనే కదా ప్రతి మనిషి చంచలంగా మారిపోయి చేయకూడని పాపాలు చేస్తూ కర్మని పోగు చేసుకొని మన జీవితాన్ని నరకం చేసుకునేదే ఈ మనసు వల్ల. కాబట్టి ఆ మనస్సు లేని స్థితిని పొంది మనం ఎక్కువ ఎనర్జీని తీసుకొని మన చంచలమైన మనస్సుని శూన్యం చేసుకొని ఎక్కువ మనం ధ్యానం చేసి మరి చక్కగా ఆధ్యాత్మిక శక్తులు మనలోకి అపారంగా వస్తాయి అన్న నమ్మకంతో నైట్ అంతా పడుకోకుండా మౌనంగా నిలారంగా ఉండి చేసి చూడండి. మరి మనకి ఒకటో రోజు పౌర్ణమి హృదయానికి సంబంధించింది ఉంటుంది. రెండో రోజు సూక్ష్మ శరీరానికి అంటే రెండవ శరీరానికి సంబంధించి మనకి ఏడు శరీరాలు ఉన్నాయి కాబట్టి ఏడు రోజులు మనం పౌర్ణమి ధ్యానాన్ని చేస్తే ఏడు శరీరాల మీద అది చక్కటి శక్తులని అందిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ గుర్తుంచుకోవాలి. ఏడు చక్రాల మీద కానీ ఏడు శరీరాల మీద కానీ మనకి ఈ పౌర్ణమి శక్తులు అనేది ఎప్పుడైతే ప్రభావితం చూపిస్తాయో మనలో ఏడు శరీరాలు కానీ ఏడు చక్రాలు కానీ యాక్టివేషన్ అవుతూ మనల్ని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తాయి ముందుకు తీసుకెళ్తాయి కాబట్టి అప్పుడు మనము మాస్టర్గా ఎదిగి అప్పుడు మనకు అద్భుతమైన విజన్స్ వస్తూ ఉంటాయి. మనం ఏమీ అడగాల్సిన అవసరం లేదు. యద్భావం తద్భవతి అంటాం. ఈ పౌర్ణమి మెడిటేషన్ని ఎవరైతే ఏడు రోజులు చక్కగా చేసుకుంటారో వాళ్ళకి ఏమీ అడగాల్సిన అవసరం లేదు. చేయాల్సింది చేస్తున్నారు కాబట్టి పొందాల్సింది పొందుతాం. కాబట్టి మనం చక్కగా ఈ ఏడు రోజులు పౌర్ణమి ధ్యానాన్ని మనం అద్భుతంగా కొనసాగించుకోవాలి. తక్కువ ఆహారం తీసుకోవాలి, వీలైతే మౌనంగా ఉండాలి, వీలైతే నిల్లారంగా ఉండాలి. వీలు కాని వాళ్ళు పలారం తీసుకొని లేకపోతే నార్మల్గా చేసుకోవచ్చు. ఏది మనం ఇబ్బంది పడకుండా ఇష్టంతో చాలా చక్కగా సంతోషంగా పౌర్ణమి ధ్యానాన్ని మనం చేసుకోవాలి. ఈ పౌర్ణమికి ఏంటంటే విశ్వగురువులు మనకు సప్త ఋషులు ఈ యొక్క భూమండలానికి అది మళ్ళీ చక్కగా నడిపించే వాళ్ళు కాబట్టి ఆ విశ్వగురువుల యొక్క శక్తి, వాళ్ళ శిష్యుల యొక్క శక్తులు కూడా ఈ పౌర్ణమి రోజులలో వాళ్ళు అపారంగా వాళ్ళు పొందుతూ మరి వాళ్ళకి అందిస్తూ ఉంటారు. చక్కగా ఈ పౌర్ణమికి నాగుల యొక్క ప్రాముఖ్యత కూడా ఉంటుంది. అందుకని అసలు ఈ విశ్వంలో గ్రహాలకి కానీ గ్రహాంతర వాసులకి కానీ మానవునికి విశ్వానికి చాలా కనెక్ట్ అయి ఉంది కాబట్టి అసలు మానవుడు అంటేనే విశ్వము, విశ్వం అంటేనే మానవుడు కాబట్టి ఈ పౌర్ణమికి ఈ యొక్క మానవునికి ఈ విశ్వానికి చాలా కనెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ విశ్వంలో ఉన్న శక్తికి మనం ఎక్కువగా కనెక్ట్ అయ్యే రోజే పౌర్ణమి. కాబట్టి మనం ఆంజనేయుల స్వామి యొక్క అతని శక్తుల గురించి అయితే మనకు తెలుసు. మరి అతని యొక్క శక్తులు మనం పొందాలి అంటే ఆ చిరంజీవిగా హిమాలయ పర్వతాలలో ఇప్పటికీ ఉన్న మహానుభావుని యొక్క శక్తిని పొందాలంటే మనం సమయం వృధా చేయకుండా ఎక్కువసేపు ధ్యానం చేయాలి. మరి ఈ పౌర్ణమి మెడిటేషన్ మన యొక్క శ్వాసపుత్రుడు ఆంజనేయ స్వామి యొక్క స్వయంగా మనలోనే ఉన్నాడు, మన శ్వాసలోనే ఉన్నాడు, మన శ్వాసే ఆయన అనే పూర్తిగా నమ్మకంతో విశ్వాసంతో మనం ధ్యానం చేసుకొని ఈ పౌర్ణమి యొక్క శక్తుల్ని మనం అందరం పొందుదాము. కాబట్టి ఎవరు కూడా మరి మిస్ కాకుండా ఈ పౌర్ణమి మెడిటేషన్ ఎవరు మిస్ కాకుండా సామూహిక ధ్యానం కానీ లేకుంటే పిరమిడ్ మెడిటేషన్ కానీ లేకుంటే ఎక్కడన్నా శక్తి క్షేత్రంలో కానీ చక్కగా అందరూ కలిసి చేసుకోండి. మరి ఈ పౌర్ణమి మెడిటేషన్ని మనమందరము విజయవంతంగా, ఎవరన్నా పౌర్ణమి మెడిటేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరన్నా సెంటర్లో ఉంటే కానీ కూడా ఎవరి సెంటర్లోనైనా ఇప్పుడే మొదలు పెట్టాలనుకుంటే రేపే చాలా విశిష్టమైన రోజు కాబట్టి మరి ఆ యొక్క ఆంజనేయుల స్వామిని మనస్ఫూర్తిగా, ఆ యొక్క చిరంజీవిని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తలుచుకొని మరి పౌర్ణమి మెడిటేషన్ని చక్కగా మనం మొదలు పెట్టుకుంటే సామూహికంగా అందరికీ కొత్త వాళ్ళకి పౌర్ణమి గురించి తెలియజేస్తూ మనసు పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, శరీరపరంగా ఎవరైతే రోగాలతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఇది అసలు పౌర్ణమి మెడిటేషన్ అనేది మనం ఇంతెంత తీసుకుంటే అంతంత అది మనకి ఒక్క పౌర్ణమి రోజే ధ్యానం చేస్తే మనకు అది నెల రోజులు దాని శక్తి ఉపయోగపడుతుంది. మరి పౌర్ణమి ఏడు రోజులు మనం ధ్యానం చేస్తే మనకి ఇంకెంత ఉప ఎక్కువగా ఉపయోగపడుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. మరి ఈ పౌర్ణమి అనేది మనకు వృషభ రాశిలో వస్తుంది కాబట్టి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి మే ట్వంటీ ఫస్ట్ వరకు, ఏప్రిల్ నుంచి మే వరకు మనకు వృషభ రాశిలో ఈ పౌర్ణమి మొత్తం ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ పౌర్ణమి. కాబట్టి వృషభ రాశి ఎవరు ఉన్నా కూడా వాళ్ళు ఈ పౌర్ణమి ధ్యానానికి మిస్ కాకుండా దీన్ని యూజ్ చేసుకోవాలి. ఒక్కసారి చేసి చూడండి, చేసి చూస్తే చక్కగా అర్థమవుతుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళే కాకుండా వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత అన్నట్టు వృషభ రాశి వాళ్ళతో పాటు సహా మిగతా రాశులందరూ కూడా ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళకి చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఎవరైనా ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ ధ్యానం చేయించాలి. పౌర్ణమి ట్రెక్కింగ్కు వెళ్ళి చేయండి బయట ఎక్కడికన్నా, లేకుంటే పిరమిడ్లో చేయండి, లేకుంటే సామూహికంగా చేయండి, లేకుంటే బయట వెన్నీల్లో చేయండి. మొత్తానికి మాత్రం పౌర్ణమి రోజు ధ్యానం మాత్రం చేసుకోవాలి. రేపు పౌర్ణమి కాబట్టి ఈరోజు కూడా రాత్రి చాలా ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఈరోజు, రేపు, తర్వాత రోజు, తర్వాత రోజు ఇలా మనకి పౌర్ణమికి మూడు రోజులు ముందు, పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత మూడు రోజులు ఒకేలాంటి శక్తులు ఉంటాయి. కాబట్టి మనం చక్కగా మిగతా మూ ఇటు మూడు రోజులు, మిగతా అటు మూడు రోజులు మూడు మూడు గంటలు, నాలుగు నాలుగు గంటలు చేసుకున్నా సరిపోతుంది. కానీ పౌర్ణమి రోజు మాత్రం రాత్రంతా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనము ఎప్పుడు కూడా మిగతా రోజుల కంటే పౌర్ణమి రోజు యొక్క మెడిటేషన్కి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎందుకంటే విశ్వంలో ఉన్న ప్రతి గురువు విశ్వ గురువులే కాకుండా హాస్టల్ మాస్టర్స్ కూడా, మళ్ళా విధ మిగతా లోకాలల్లో మనకు పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు అంటాం కదా, నాగలోకాలు కూడా కింద ఉంటాయి. అవన్నీ లోకాలకి కానీ పైన లోకాలకి కానీ ప్రతి ఒక్క లోకానికి ఈ పౌ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత వాళ్ళు చూపిస్తారు. కాబట్టి అప్పుడు మన వాళ్ళకి ఎనర్జీస్ అందరి కూడా మనం ఆ రోజు మనం పొందవచ్చు. అందుకని ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా శ్రద్ధతో, పట్టుదలతో, దీక్షతో చక్కగా ఈ యొక్క పౌర్ణమి మెడిటేషన్కి అందరూ చక్కగా పాల్గొనండి. పాల్గొని మనం విజయవంతం చేసుకుందాము. పౌర్ణమి రోజు నార్మల్గా ఏదో పాలు పండ్లు అట్లా తీసుకొని చక్కగా ఈ యొక్క పౌర్ణమి ధ్యానాన్ని మనం చేద్దాము. మరి రేపటి యొక్క పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి హనుమాన్ జయంతి పౌర్ణమి సందర్భంగా మనమందరము కలిసి చక్కగా సాధన చేద్దాము. ఆ సాధనలో ఎంతో జ్ఞానాన్ని, శక్తిని మనం తీసుకుందాము. ఓకే, చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు మీ యొక్క మెసేజ్ని నాకు పంపించవచ్చు. Thank you very much.